తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Jagan మరలా వస్తే డేంజరా? ఇప్పుడు అసలు ఇది ఎందుకు వచ్చింది, ఏ సందర్భంలో వచ్చింది అనేది కూడా వివరిస్తాను. సో దానికంటే ముందుగా దీనిపైన మీ అభిప్రాయం ఏంటి అనేది మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, జగన్ మరలా వస్తే డేంజరా అనే ప్రస్తావన ఎందుకు వస్తుంది అని అంటే, 19 నుంచి 24 మధ్యలో ఆయన పరిపాలన చూసిన తర్వాత ప్రజలందరూ కూడా విరక్తి చెంది మాకు Jagan Mohan Reddy గారు వద్దు, కూటమే కావాలి అని చెప్పేసి చాలా బలంగా గెలిపించారు కదా. అక్కడ వరకు బాగానే ఉంది, ఓకే, ప్రజా తీర్పు దానికి నిదర్శనం. అయితే ఆంధ్రప్రదేశ్లోని పెట్టుబడిదారులు రావాలి అని అంటే అసలు ఏమాత్రం రావడానికి సంసిద్ధంగా లేరు. దానికి గల కారణం ఏంటి అంటే, అంతకుముందు జగన్ గారి పరిపాలన చూసిన తర్వాత మరలా ఆయన రాడనే గ్యారంటీ ఏమిటి అని చెప్పేసి ఒకనొక సందర్భంలో మంత్రి నారా లోకేష్ గారు కూడా ప్రస్తావించారు, పెట్టుబడిదారులు ఇలా ప్రశ్నిస్తున్నారు అని చెప్పేసి అని. సో దాని తదుపరి ఇంకొంతమంది పెట్టుబడిదారులు అయితే వాళ్ళు కూడా అంతే, వాళ్ళు వెనకడుగేస్తున్నారు అని చెప్పేసి ఇటీవల సింగపూర్ పర్యటించినప్పుడు Chandrababu Naidu గారు, లోకేష్ గారు అక్కడ కూడా ఇదే ప్రస్తావన తలెత్తింది. సో తలెత్తిన క్రమంలో అంటే కొంతమంది అంటే YCP అధికారంలో ఉండగా ఏకంగా అక్కడికి వెళ్ళి సింగపూర్ మంత్రులను కూడా బెదిరించి ఇక్కడ పెట్టుబడులు పెట్టొద్దు, మీరు అసలు అమరావతి నిర్మాణం విషయంలో మీరు ఎటువంటి పార్టిసిపేషన్ చేయొద్దు అని చెప్పేసి అన్నారని చెప్పేసి. సో ఇప్పుడు ఇదంతా ఏంటి అంటే యాక్చువల్గా ఇప్పుడు Jagan Mohan Reddy గారు వస్తే ఆంధ్రప్రదేశ్ నాశనం అవుద్ది అనేది ఒక ఇండికేషన్ ఇస్తున్నారు. అది ఎవరిస్తున్నారు? మీడియా వాళ్ళు ఇస్తున్నారు, మీడియా వాళ్ళు విష ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఒక ప్రముఖ సీనియర్ జర్నలిస్టు ఆయన ఇది విష ప్రచారం అని ఆయన ఒక విష ప్రచారానికి లేవనెత్తాడు. అదేంటో కూడా మీకు వాయిస్ వినిపిస్తాను. దానికంటే ముందుగా అది జరిగిన నేను చూసిన వెంటనే ఏమనుకున్నానంటే, సరే ఇదంతా ఆ సీనియర్ అనలిస్టో జర్నలిస్టో లేకపోతే నేను కాదు కదా, మీరు ప్రజలు మీరు నిర్ణయించుకోవాలి. మీ నిర్ణయం మేరకే ప్రజా తీర్పు అనేది ఉంటుంది. ఎందుకంటే అంతిమ న్యాయ నిర్ణేతలు మీరే. ఎవరు ఉండాలి అధికారంలో, ఎవరు ప్రతిపక్షానికి పరిమితం చేయాలి, ఎవరికి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఎత్తేయాలి అనేది ప్రజల నిర్ణయం. సో అందుగురించి నేను ఏం చేశాను, ఒక పోస్ట్ అయితే మన ఛానల్లోనే చేశాను, Jagan Mohan Reddy గారు వస్తే మరలా వస్తే డేంజరా అని. అది ఇప్పుడు మీకు చూపిస్తా, మీ ముందే ఓపెన్ చేస్తా, అక్కడ ఉన్న కామెంట్స్ ఏంటో కూడా మీకు చూపిస్తే వినిపిస్తా. సో ఇక్కడ కనుక ఇదిగోండి మన ఛానల్ ఇది, దాంట్లో ఇదిగోండి 1 అవర్ బ్యాక్ వేశానండి, జగన్ మరలా వస్తే డేంజరా, అవును అని ఎంతమంది, కాదు అని ఎంతమంది. సో ఇప్పటి వరకు ఒక గంటకి 4000 మంది ఓటేశారు. సో ఒక 60 మంది కామెంట్స్ చేశారు. కామెంట్స్ కూడా చూద్దాము. సో ఇప్పుడు అవును కాదు, జగన్ మరలా వస్తే డేంజర్ అని నేను కాదు అని ప్రెస్ చేస్తున్నా. ఇక్కడ చూడండి, కాదు అంటే 27%, 73 అవును అంటే Jagan Mohan Reddy గారు వస్తే డేంజర్ అనేది చూపించారు. ఏది నేను ప్రెస్ చేసింది కూడా కాదు అనే. సో ఇక నెక్స్ట్ వెళ్ళినట్లయితే ఇందులో కామెంట్స్ చూద్దాం. ఆ క్యాండిడేట్ ఎవరు మాట్లాడారో కూడా మీకు వినిపిస్తా. ఇదిగోండి, ఇక్కడ కామెంట్స్లో డేంజర్ జనాలకి కాదు, అపోజిషన్లో ఉన్న వాళ్ళకి రప్ప రప్ప రప్పాయే. ఈ క్యాండిడేట్ ఎవరో రప్ప రప్ప బ్యాచ్. ఇంకా డేంజర్ ఎవరికి అంటే అపోజిషన్లో ఉన్న నాయకులకి అని చెప్పేసి. అంటే మరి అపోజిషన్లో ఉన్న నాయకులకి డేంజర్ అని కనుక ఈయన ఉద్దేశంలో అంటే మరి ఇప్పుడు Jagan Mohan Reddy గారు ఏమై ఉండాలి? ఒకటి. రెండు, మళ్ళీ వస్తే అనే ప్రస్తావనే వద్దు, ఉన్న పులివెందుల్లో ఆయన కూడా కష్టం, అప్పటి వరకు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్లకుండా ఉంటే అనేది ఇది ఒక సబ్స్క్రైబర్ యొక్క ఆలోచన. నెక్స్ట్, రప్పా రప్పా జగన్ అంటాడు కదా అనేది ఇక్కడ మరొక ఆలోచన. దాని తర్వాత అవును డేంజర్ ఎవరికంటే చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి డేంజర్ అని చెప్పేసి ఇక్కడ. నెక్స్ట్, హోల్ ఇండియాకే డేంజర్, ఆంధ్ర కిమ్ జాంగ్ వద్దు, విధ్వంసం వినాశనం సర్వనాశనం అన్నీ ఒకేసారి జరుగుతాయి, కానీ ఇది జరగదు. ఒక్కసారి ప్రజలు విషం తింటారు కానీ ప్రతిరోజు విషం తినరు కదా. అంటే ఆ 19 నుంచి 24 వరకు ఏదైతే ఆ పాలన చూసిన తర్వాత ప్రజలు ఆ భావనలో ఉన్నారని ఆ సబ్స్క్రైబర్ యొక్క ఉద్దేశం. నెక్స్ట్, ఈ విషయమై నా యొక్క అభిప్రాయం అయితే ప్రస్తుతం ఈ రాజకీయ పార్టీలు ప్రజల సమస్యలపై ఏ ఒక్కరోజు కూడాను శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ మాట్లాడే ధోరణి కనిపించట్లేదు. రెండవది, ఇరుపక్షాల ప్రాంతీయ పార్టీలు కూడా కక్షపూరితమైన భేషజాలకు పోతుంది. ఈ రెండు ప్రాంతీయ పార్టీలు చాలా దారుణంగా ఉన్నాయి. వీళ్ళ మధ్యలో సామాన్య కార్యకర్తలు నలిగిపోతూ ఉన్నారు మరియు హత్యలకు గురవుతున్నారు. పల్లెటూర్లలో అయితే భయానక వాతావరణం నెలకొంటుంది. ఈ విషయాన్ని ప్రతి పల్లెలోని ఇరు పార్టీలకు ప్రాతినిధ్యం వహిస్తున్న కార్యకర్తలు ముఖ్యంగా గమనించండి. మీరు స్నేహితులు మరియు అన్నదమ్ములుగా కలిసి ఉండండి. ఈ రెండు రాజకీయ పార్టీలు మీ పిల్లలకు ఉద్యోగాలు వేయరు. ఈ రెండు ప్రాంతీయ పార్టీలు కేంద్రంలోని బీజేపీకి తొత్తులు. ఇతను ఎవరో న్యూట్రల్గా ఉన్నాడు, వాస్తవాన్ని వీలైనంత వరకు మాట్లాడారు. సో రెండు రాజకీయ పార్టీలు అట్లాగే ఉన్నాయి, వీలైనంత వరకు వాళ్ళ గొడవలకు దూరంగా ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, కార్యకర్తలు మీకు ఎందుకు అనవసరంగా ఆ ఎన్నికల సమయంలో ఎలాంటి ఓటు వేయండి, అంతేగాని మిగతా అన్ని పూసుకున్నారనుకోండి చివరికి ఏమవుతుంది, గొడవలు అవుతాయి. ఆ గొడవలు అయినప్పుడు ఏమవుద్ది, కేసులు అవుతాయి. కేసులు అయినప్పుడు ఒకవేళ మీరు కనుక చదువుకున్న వారు అయితే ఆ కేసుల వలన ఉద్యోగానికి ఇబ్బంది అవుతుంది. లేదా మీ ఇంట్లో ఇంకెవరైనా చదువుకున్న వారు ఉంటే వాళ్ళకి ఏదైనా సరే ఉన్నత ఉద్యోగం వచ్చే పరిస్థితి ఉంటే, లేదు వాళ్ళ అన్నో తమ్ముడో బాబాయో ఫాదరో ఈ విధంగా గొడవల్లో ఉన్నారు అని కనుక రిపోర్ట్ ఉంటే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని మీ బిడ్డల కోసం, మీ కుటుంబం కోసం మీరు పోరాడండి. అంతేగాని రోడ్ల మీద పడి పార్టీల కోసం గొడవలు పడకండి. అదే ఇతను చెప్తుంది. నెక్స్ట్ ప్రతిపక్షంకి ఏంటో YCP ని భూస్థాపితం చేయాలి, అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచిది. ఇతను కూటమికి సంబంధించి ఇదిగో విధ్వంసం, వినాశనం, సర్వనాశనం అన్నీ ఒకేసారి జరిగితే, కానీ ఇది జరగదు. ఒకసారి ప్రజల విషయం తింటారు, ఇది ఓకే. డేంజర్ TDP వాళ్ళకి. జై జగన్. ఈ పచ్చ ఛానల్లో ఓటింగ్లో జగన్ విన్ అవుతాడు. ఇది ఈ వ్యవహారం మామూలు డేంజర్ కాదు. సునామీని తట్టుకోవచ్చు కానీ జగన్ అనే సైకోని తట్టుకోవడం చాలా కష్టం. కూటమికి డేంజరస్గా ఉంటుంది. హోల్ ఇండియాకి డేంజర్ ఆంధ్ర కిమ్ అని చెప్పేసి YCP జగన్ ఆంధ్రప్రదేశ్ మనుగడకే ప్రమాదం, కోరి ప్రమాదం తెచ్చుకుంటారా? అది పరిస్థితి. ఈ రకంగా ఇక్కడ Jagan Mohan Reddy గారి పైన YCP పైన అభిప్రాయం ఉంది. ఇప్పుడు ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావించడానికి వచ్చింది అనేది, ఇక్కడ ఆ విష ప్రచారం అసలు ఎవరు చేస్తున్నారు అనేది కూడా మీకు వినిపిస్తా.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లి ఉందండి, తన బిడ్డలకి మీ నాన్న రాత్రి పగలు కష్టపడేది మన కోసం అమ్మా, మనం చేసేది ఏముందని, నువ్వు వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకోవడం కష్టం అనుకుంటాం, నేను వంట కష్టం అనుకుంటున్నాను, కానీ మీ నాన్న పొద్దునుండి రాత్రి దాకా పని చేస్తేనే కదా సంపాదన, ఆ సంపాదన వస్తేనే కదా నేను ఏదైనా ఆయన ఏదైనా కొనుక్కొస్తేనే కదా నేను మీకు వండి పెట్టగలిగేది, ఆయన ఏదైనా డబ్బులు ఇస్తేనే కదా మీరు ఫీజులు కట్టగలిగేది, కాబట్టి మనం బాధ్యతగా ఉండాలి అని చెప్పారనుకోండి తల్లి, ఆ తండ్రి పట్ల వాళ్ళ గౌరవం ఉంటుంది. అట్లా కాకుండా మీ నాన్న మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకున్నాడు, ఏదో ఒకటి సంపాదన అంటాడు, తీసుకొచ్చి మొహాన పడేస్తాడు, రాత్రి పగలు నేను కష్టపడుతున్నాను, నేను ఉండి పెడుతున్నాను, అట్లాగే మీరేమో స్కూళ్ళకి వెళ్ళడానికి నానా తిప్పలు పడుతున్నారు, నానా ఇబ్బందులు పడుతున్నారు అని వాళ్ళ పట్ల కూడా సానుభూతి వచ్చేటట్టుగా ఒక డ్రమటైజ్ చేసింది అనుకోండి, అదే తల్లి. తండ్రి విలన్ అవుతాడు, తండ్రి దుర్మార్గుడు అవుతాడు. తల్లి చెప్పే మాట అక్కడ ముఖ్యం. ఇక్కడ తల్లి పాత్రలో ఉన్న మీడియా ఇక్కడ తండ్రిని గురించి విలన్ని చేస్తుంది.
ఈయన చెప్పింది ఏమన్నారు, బ్రహ్మాండమైన కథ, ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. తల్లి పాత్ర మీడియా, తండ్రి పాత్ర ఎవరి గురించి చెప్పారు ఆయన? Jagan Mohan Reddy గారు తండ్రి. మరి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారి పాత్ర ఏంటి అక్కడ ఒకటి? ఎందుకంటే ఏకంగా ఆ కుటుంబానికి తండ్రి పాత్రలో Jagan Mohan Reddy గారిని పెట్టారు. మరి Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కదా, ఆయనే పాత్రలో ఉన్నారు. సరే, ఈ పిల్లల పొజిషన్లో ప్రజలు అని చూపించారు, బాగుంది. సో ఇక్కడ గమనించాల్సిన అంశాలు, ఈయన చెప్పిన కథలో తల్లి అంట ఏం చెప్తుంది, తండ్రి కష్టపడి తీసుకొస్తుంటే మీ తండ్రి కష్టపడుతున్నారు, నేను వంట చేయడానికి కష్టపడుతున్నాను, మీరు శుభ్రంగా స్కూల్కి వెళ్ళి చదువుకోండి, ఆయన ఎన్ని కష్టాలు పడుతున్నారో అని చెప్పి చెప్పే ప్రయత్నం.
అది మీడియా బాధ్యత అట. అలా కాకుండా మీ నాన్న ఏదో సంపాదిస్తున్నాడు, తీసుకొచ్చేస్తున్నాడు, పడేస్తున్నాడు, సో దానివల్ల ఏం వస్తుంది అని చెప్పేసి తల్లి చెబితే, ఇప్పుడు ఆ తరహాలో Jagan Mohan Reddy గారు వస్తే డేంజర్ అని మీడియా చెబుతుందట. ప్రజలు చెబుతున్నారు కదా, ఒకటి. రెండు, నేను ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ తీసుకుని నేను చెప్తాను నేనండి. ఇదే తల్లి కొన్ని తండ్రి పొజిషన్లో Jagan Mohan Reddy గారే ఉండారు. ఆ తండ్రి ఏం చేస్తున్నాడు? తెల్లారు లెగిస్తే పనేమీ చేయకుండా, ఆదాయం అనేది వచ్చేలాగా చేయకుండా అప్పులు మాత్రమే తీసుకొస్తున్నాడు. సరే, అతను ఉద్యోగానికి వెళ్లకుండా అప్పులు మాత్రమే చేసుకుంటూ దొరికిన సీటు దగ్గర లేకపోతే మార్వాడి వారి దగ్గర వెళ్తున్నాడు. ఏమండి నా దగ్గర ఉన్న దాంట్లో ఇది తాకట్టు పెట్టుకోండి అని డబ్బులు తీసుకొస్తున్నాడు. పోనీ ఆ డబ్బులు తీసుకొచ్చి ఇంట్లో గడవడానికా? అది ఒకటే కాదు, ఆ పిల్లలు ఉన్నారంటున్నారు కదా, ఆ పిల్లలకి ఏం చేస్తున్నాడు? రోజుకు ఒక 100 రూపాయలు ఇస్తున్నాడు. రై సరదాగా ఓ వెళ్ళు ఖర్చులు గుంజుకో అని అంటున్నాడు. అరే ఆ పిల్లలు ఊహ వచ్చిన తర్వాత అయినా అడుగుతారుగా, నాన్న పనికి వెళ్ళట్లా, మరి నన్నేమో రోజు సరదాగా ఖర్చు పెట్టుకో అని చెప్పేసి ఇస్తున్నారు. అది సరదాగా అంటున్నారో లేదా బుక్స్ కొనుక్కో అంటున్నారో ఇంకోటో ఇంకోటో, మొత్తానికి ఒక 100 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఓకే, ఇప్పుడు నా చదువు అయిపోయింది, అయినా నీకు ఒక 100 రూపాయలు ఇస్తున్నాడు. అందులో ఒక చదువు అయిపోయిన ఉన్నాడు, ఒక చదువు అవనోడు ఉన్నాడు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇదంతా మరి నాన్న ఎక్కడి నుంచి తీసుకొస్తున్నాడమ్మా అని అంటే, మీ నాన్న ఎక్కడోసారి అప్పు తీసుకొస్తాడు అంటలేరా, ఇవన్నీ నీకు ఎందుకు అని చెప్పేసి చెప్తారా? దీనికంటే ఈ అప్పుల బాధ కంటే కూడా ఎంతో కొంత ఈయన పని చేయటమో లేదా చిన్న వ్యాపారం పెట్టుకోవడమో చేయటం ఒకటి. రెండు, ఈ చదువు అయిపోయిన ఇంట్లో ఉన్న విద్యార్థికి ఒకడికి చదువు అయిపోయింది, ఒకటి చదువు అవ్వలేదు అనుకుంటే, ఆ చదువు అయిపోయిన వాడికి రోజుకు ఒక 100 రూపాయలు ఇచ్చి ఖర్చు పెట్టుకునే దానికంటే వాడికి ఏదో ఒక చిన్న పని, ఆ చిన్న పని ఏదైనా సరే చేసే అవకాశం కలిగేలాగా ఉంటే అది ఇమీడియట్గా అవుతుందని నేను చెప్పట్లా. ఏ ప్రభుత్వం అయినా కనీసం ఆ ప్రయత్నం అన్నా చేయాలి. అరే నాయనా ఈ 100 రూపాయలు తీసుకో, ఉద్యోగ ప్రయత్నం చేయి, ఇవాళ కాదు రేపు, రేపు కాదు ఎల్లుండి అయినా వస్తుంది. ఆ ప్రయత్నాలు చేయకుండా నువ్వు ఎంతకాలం ఇలా అప్పులు తీసుకొచ్చి పెడతావు? ఒక బాధ్యత గల వ్యక్తిగా, పౌరుడిగా ఎవరైనా సరే మాట్లాడుకోవాల్సిందేంటి? ఒక కుటుంబం ఉందండి, ఆ కుటుంబంలో తల్లి, తండ్రి, ఇద్దరు కొడుకులు, లేదా ఒక కూతురు కొడుకు, ఇదే కదా జనరల్గా ఉండే ఫ్యామిలీలు, మోస్ట్ ప్రాబ్లీ హై రేంజ్లో యావరేజ్గా. సో ఆ తండ్రి పని చేయకుండా ఏకాడికి అప్పులు తీసుకొస్తా ఉండి కొడుక్కి నెలకు 10,000 ఇచ్చేసి నువ్వు ఎంజాయ్ చేసుకో అనేది అంటే బెటరా? అప్పులు రేపు ఎలా తీరుస్తావు? లేదు, ఆ పిల్లవాడికి ఎక్కడో చోట ఏదో తిప్పలు పడే రికమెండేషన్ ఇంకో చోట ఇంకో చోట చేసి, లేకపోతే ఆడికి ఏదో ఒక నైపుణ్యం నేర్పించి ఆ 10,000 రూపాయలతో ఒక కోర్సు నేర్పించి ఎక్కడో చోట ఉపాధి వచ్చేలాగా చేసుకుంటే ఆ నెలకు 15,000 సంపాదించుకుంటా ఉంటుంటే అప్పుడు ఇక్కడ 10,000 చేసే అప్పు చేయవలసిన అవసరం ఉండదు. ఆ 15,000 రూపాయల ఆదాయంతో కుటుంబం గడుస్తుంది, ఆర్థికంగా కొంచెం స్థిరపడతారు. ఒక సంవత్సరం పోతే ఆ అనుభవం మేరకు ఆ 15,000 కాస్త 20,000 25,000 అలా అతనికి తనకున్న స్కిల్ని బట్టో తనకున్న టాలెంట్ని బట్టో ఎదుగుతాడు.
ఇవేమీ లేకుండా అది విష ప్రచారం అని ఇది విష ప్రచారం చేస్తున్నారు. సో దీన్ని బట్టి చెప్పండి, ఎవరిది విష ప్రచారం? మీడియా ఉంది కదా అని ఎవరు వాడేసుకుంటున్నారు? అసలు వాస్తవాలు ఇవేగా. ఎంతమంది పెట్టుబడిదారులు Jagan Mohan Reddy గారు అధికారంలో ఉండగా మేము పెడతామని చెప్పేసి వచ్చారు చెప్పండి పోనీ. ఎంతమందికి ఉద్యోగం లభించింది? ఇదిగో ఈ కార్పొరేట్ సంస్థలో గ్రామ సచివాలయాల వాటి గురించి చెప్పమాకండి. ఇంత కార్పొరేట్ సంస్థలు బయట నుంచి పెట్టుబడిదారులు వచ్చారు, ఇదిగో దానివల్ల ఇంత వచ్చిందని చెప్పేసి అవేమి చెప్పరు. కానీ ఇదిగో అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటారు. పోనీ అప్పులు ఈ ప్రభుత్వం చేయట్లేదు, ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది. ఈ ప్రభుత్వాన్ని కూడా ఎవరైనా సమర్థించట్లేదు, అప్పులు చేయట్లేదు, వాళ్ళు ఏదో సంపద సృష్టిస్తున్నారని. కానీ సంపద సృష్టించాలంటే ముందు పెట్టుబడిదారులు ఆకట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్రయత్నంలో ఉన్నారు వాళ్ళు. ఒకవేళ రాకుండా పెట్టుబడులు పెట్టకుండా ఉంటే అప్పుడు ఈ ఫ్లైట్ ఛార్జీలు, ఆ క్యాంప్ ఛార్జీలు ఇవన్నీ బొక్క అని చెప్పేసి అప్పుడు చెప్పొచ్చు. ఏదో కావాలని ఇట్లా చేశారు టైంపాస్ కోసం అనేది చెప్పొచ్చు. కానీ ఒకవేళ ఒక సంవత్సరం తర్వాత దీనివల్ల ఒక రూపం వచ్చి పెట్టుబడిదారులు ఒక కంపెనీలు పెట్టి ఎంతో కొంతమందికి ఉపాధి వచ్చిందనుకోండి, అది కదా కోరుకుంటుంది. సో ఇప్పుడు ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ ఉన్న దాంట్లో మనం పెట్టిన పోలు, సో ఆ సబ్స్క్రైబర్లు మెజారిటీ ఏ పార్టీ వాళ్ళు ఉన్నారో ఏంటున్నా, ఇందులో తటస్థులు కూడా రెస్పాండ్ అయ్యారు కదా. పోనీ ఇది ఈ పార్టీ వాళ్ళు మాత్రమే పార్టిసిపేట్ చేయడం ఏం లేదుగా, అందరికీ యాక్సెస్ ఉంటుందిగా. YCP వాళ్ళు ఉంటారు, స్టార్టింగ్ ఉంటే రప్ప రప్ప అని ఉంది. సో అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళ అభిప్రాయం మేరకు ఎంత పర్సంటేజీ? 27% మంది Jagan Mohan Reddy గారు వస్తే డేంజర్ కాదని అన్నారు. 73% మంది Jagan Mohan Reddy గారు వస్తే డేంజర్ అన్నారు. సో ఈ వీడియో మొత్తం మీద ఒకవేళ మీరు నిజంగా మీరు ఏదో నియోజకవర్గంలో మీరు ఓటర్ అయి ఉంటారు కాబట్టి మీకు ఏదో పార్టీ ఇష్టమై ఉంటుంది కాబట్టి ఆ పార్టీ ఏంటి, మీకు Jagan Mohan Reddy గారు వస్తే డేంజరా కాదా అనే అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.